Cinema చూసారా?
ఆ చూశానా అన్న, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ పోతున్నా.
ఎలా ఉంది Cinema?
అసలుకి ఇంకా రెండోసారి కూడా పోదాం అనిపిస్తుంది. నేను అయితే తక్కువ టికెట్ ఎక్కడున్నా మళ్ళీ పోయి కూడా నేను చూస్తాను. ఎందుకంటే ఆ కామెడీ అసలుకి టైమింగ్స్ కానీ మన సిద్ధు జొన్నలగడ్డ ఆ యాస, ఆ అసలుకి ఆ ఎనర్జెటిక్, అసలు ఆ కామెడీ పంచ్ లెవెల్ ఒక్క పంచ్ పన్నెంటే టప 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 అసలుకి ఏమన్నా ఒక మెట్లు ఎట్లా ఉంటావో టక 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 ఎక్కుంటా అలా పంచులు అనేది చాలా బాగున్నాయి. ఎంజాయ్ చేసినాము. అంటే వన్ రొటీన్ సర్కిల్ అనిపించినా కానీ బట్ ఎంగేజింగ్ అంటే ఆడియన్ ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా కామెడీ లెవెల్ మాత్రం ఎక్కడ తగ్గలేదు. ఇంకోటి అనుపమది ఇంటర్వ్యూ తర్వాత ఆ మామూలు ఉంటది అన్నమాట, రెండు గంటలది లక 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 అని ఉంటది. మామూలు ఆ సీన్ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది. నానైతే ఎక్కడైతే బోర్ కొట్టలేదు. అంటే ఫస్ట్ హాఫే బాగుంది, ఇంకా సెకండ్ హాఫ్ తగ్గిపోతుంది అనుకున్నా. కానీ ఫస్ట్ హాఫ్ లో మనం డీజే టిల్లు వన్ లో మనకి కొన్ని సీన్లు అనేది అంత సింక్ కాలే, కానీ దీంట్లో కరెక్ట్ అంటే ఆ సస్పెన్స్ థ్రిల్లింగ్ మూవీస్ రా ఇట్లా అంటాం కదా, విశేష్ గారు చేస్తారు కొద్దిగా అలాంటి కొద్దిగా కరెక్ట్ అరే భలే సింక్ చేసేసిండు, బాగా అనిపించినాయి, కొద్దిగా ఇంప్రెస్ గా అనిపించింది. ఇంకోటి ఒక ఎంట్రీ ఉంటది రాధిక ఇంకా వేరే ఎంట్రీ ఉంటది, అది మాత్రం ఏదో చెప్పినా కానీ స్పాయిలర్ అవుతుంది. చాలా బాగుంటాయి వాళ్ళ రొమాన్స్ సీన్, లవ్ సీన్స్ కూడా మంచిగా అనిపించిన. రొమాన్స్ సీన్స్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. కొన్ని అనుపమతో రొమాన్స్ సీన్ ఉన్నప్పుడు ప్రేమానందం రోలర్ సీన్ ఉంటది, ఆపేంద్ర బాబు ఎంత సేపు అని అంటారు కదా, అలా అనేసారు అనమాట.
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
సాంగ్స్ అన్న నిజంగా అంటే అనుపమ రింగుల జుట్టు చూసి పడిపోయానా అని అంటారు కదా ఫ్యాన్స్, నిజంగా అంటే రింగుల జుట్టు అంతే, ఇంకా ఆ ఫ్లాట్ అంతే.
అంటే ప్రీవియస్ మూవీస్ తో కంపేర్ చేసుకుంటే ఈ మూవీలో అనుపమ క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది?
బ్రో? బాగా వాడేశారు బ్రో. వాట మొదలు పెడితే సిద్ధు జొన్నలగడ్డ కన్నా ఎవరు వాడలేరేమో అని అనిపించింది. నిజం మామ ఫుల్ వాడేశారు బ్రో, మామూలు కాదు.
అంటే అనుపమ ఫ్యాన్స్ ఏమన్నా హర్ట్ అవుతారా దీనివల్ల?
అదే చెప్తున్నా కదన్నా, ఆపేనరా బాబు ఇంకెంత చెప్పరా వాళ్ళను ఏడ్పే వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేసి లేకుండా. కానీ Cinema అయితే మంచిగా ఎంజాయ్ చేస్తామన్నా, మస్తుగా త్రీ కూడా రావాలనుకుంటా. బట్ క్రిటిక్స్ ఎవరైనా కానీ అంటే రొటీన్ సర్కిల్ ఉన్నా కానీ ఆడియన్ ఏదో ఎంజాయ్ అయినాము, అది మాత్రం కాదు, బాగుంది Cinema అయితే.
ఓవరాల్ గా అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత ఇస్తారు రేటింగ్?
ఫోర్ ఇస్తున్నా.